ఏసీఐ న్యూస్ కి స్వాగతం.
నెల్లూరు రూరల్ నరుకూరు గ్రామంలోని ఎస్ఎల్వి రాయల్ ఎస్టేట్లో నూతనంగా నిర్మించిన శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం నందు ఆదివారము నూతన విగ్రహ ప్రతిష్ట, మహాకుంభాభిషేకం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ ధర్మకర్తలు రుద్రపాటి వెంకటేశ్వర్లు నాయుడు, అనుపమాదేవి, రుద్రపాటి రమణారావు ప్రేమ పూజ కార్యక్రమానికి నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ప్రధాన అర్చకులు మాచోలు రమేష్ శర్మ ఆధ్వర్యంలో విగ్రహ ప్రతిష్ట, ధ్వజస్తంభాన ప్రతిష్ట కార్యక్రమాలు నిర్వహించారు. అనంతరము భక్తులకు తీర్థప్రసాదాలను, అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా రుద్రపాటి రమణారావు మీడియాతో మాట్లాడుతూ, తాము నిర్మించిన ఎస్ఎల్వి ఎస్టేట్లో నూతనంగా శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని నిర్మించామని, ఈరోజు విగ్రహ ప్రతిష్ట, ద్రవ్యసమ్మన ప్రతిష్ట కార్యక్రమంలో ఘనంగా అనంతరము రాత్రికి శ్రీ వెంకటేశ్వర స్వామి కళ్యాణము అత్యంత వైభవంగా జరుగుతుందని తెలిపారు. అశేష భక్త జనావళి మధ్య శ్రీ వెంకటేశ్వర నామస్మరణంతో ఆ ప్రాంతం మారుమోగింది.
మా ఎస్ఎల్వి రాయల్ ఎస్టేట్లో దాదాపు 3-4 సంవత్సరాల నుంచి ఇప్పటికి పూర్తి చేసాము ప్రాజెక్ట్ని. ఇప్పుడు పొద్దున్నే విగ్రహ ప్రతిష్ట, కలశాభిషేకం జరిగింది. ఈ తర్వాత ధ్వజస్తంభారోహణ, విగ్రహ ప్రతిష్ట, ఇది ధ్వజస్తంభం, కుంభాభిషేకం ఇవి నెక్స్ట్ జరుగుతాయి. తర్వాత మళ్ళీ సాయంత్రం శ్రీదేవి భూదేవి సమేత లక్ష్మీ వెంకటేశ్వర స్వామి కళ్యాణం జరుగుతుంది. అందరూ భక్తులందరూ పాల్గొనాల్సిందిగా కోరుతున్నాను. ఎస్ఎల్వి రాయల్ ఎస్టేట్లో శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి టెంపుల్ కట్టాలని మాకు మా అన్నగారైన శ్రీ వెంకటేశ్వర నాయుడు గారికి వ్యాపారం స్టార్ట్ చేసేటప్పటి నుంచి, ఇప్పుడు 80 ఏళ్ళు వ్యాపారం స్టార్ట్ చేసేటప్పటి నుంచి కూడా మా బ్రాండే లక్ష్మీ వెంకటేశ్వర స్వామి, ఎస్ఎల్వి లక్ష్మీ వెంకటేశ్వర, లక్ష్మీ వెంకటరమణ, ఏ బ్రాండ్తో మేము 85, 86 నుంచి వ్యాపారాలు చేస్తున్నాం. మా అన్నగారికి ఫస్ట్ నుంచి ఆ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి టెంపుల్ కట్టాలి, ఎప్పటికైనా కట్టాలనే ఒక ఆ రోజు నుంచి ఆయన మనసులో ఉన్నది. అదే ఆ దేవుడి అనుగ్రహంతో ఇంత మంచిగా ఈరోజు ఆ టెంపుల్ కట్టగలిగాము. అన్ని ఆ భగవంతుడి దయ వల్ల స్టార్ట్ చేసినప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఎలాంటి అవరోధాలు లేకుండా అన్ని పూర్తి జరిగినాయి. ఇంత మంచి సంకల్పం జరగాలంటే కూడా ఆయన అనుగ్రహం కంపల్సరీగా కట్టాలి. డబ్బులు ఎవరైనా సంపాదిస్తారు కానీ ఆయన అనుగ్రహంతో ఆ టెంపుల్ కట్టడం అనేది సామాన్య విషయం కాదు అనేది అందరూ వచ్చిన పెద్దలు చెప్తున్నారు. అదే ఆ భగవంతుడి దయ వల్ల ఈ 3 సంవత్సరాల్లో తొందరగానే పూర్తి చేయగలిగాము. పూర్తి చేసి ఈరోజు ప్రజల దర్శనార్థం ఈరోజు అన్ని విగ్రహ ప్రతిష్ఠ అన్ని పూర్తి చేసాం. సాయంత్రం శ్రీదేవి భూదేవి లక్ష్మీ వెంకటేశ్వర స్వామి సమేత కళ్యాణోత్సవం ఉంది. రేపు పొద్దున్నే మాడ వీధుల్లో ఇది రథోత్సవం ఉంది. కార్యక్రమం భక్తులందరూ తప్పకుండా అందరూ పాల్గొని దేవుడి విగ్రహాన్ని బాగా విజయం
అంతాయ కళ్యాణ నిధేయర్థినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. భక్తాగ్రేసరులారా, గత 5 రోజులుగా మన నరుకూరు ఎస్ఎల్వి రాయల్ ఎస్టేట్స్ లో నూతనంగా నిర్మించినటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క దేవస్థానంలో నూతన విగ్రహ ప్రతిష్ఠ మహాకుంభాభిషేకాలు జరుగుతున్నాయి. దానిలో భాగంగా ఈ రోజు ఉదయాన్నే నూతన విగ్రహ ప్రతిష్టలు మరియు శిఖర ప్రతిష్టలు ఇవన్నీ కూడా ఇప్పుడే పూర్తయినాయి. మరి కొద్దిసేపట్లో నూతన ధ్వజస్తంభ ప్రతిష్ఠా కార్యక్రమం జరుగుతుంది. అనంతరం మహాపూర్ణాహుతి, ప్రాయశ్చిత్త హోమాలు ఈ కార్యక్రమాలన్నీ జరిగి యాగశాలలో ఉన్నటువంటి కలశాలన్నీ కూడా అక్కడి నుంచి తీసుకొని దేవాలయ ప్రదక్షిణంగా దేవాలయంలోకి తీసుకువెళ్లి మహాకుంభాభిషేక కార్యక్రమం, దాంతోపాటు స్వర్ణ దర్పణ అండరాశి కన్యాగోత్రుణాగ్ని దర్శనాలు, చిన్న పిల్లల దర్శనాలు, దాని తర్వాత అన్నప్రసాద వితరణ, ఈ కార్యక్రమాలన్నీ మరికొద్దిసేపట్లో జరుగుతున్నాయి. ఈ రోజు విశేషంగా సాయంకాలం కళ్యాణం జరుగుతుంది. సాధారణ కళ్యాణాలు వేరే, ఈ రోజు జరిగే కళ్యాణం వేరే. ఎందుకయ్యా అంటే సాధారణంగా ఉత్సవ విగ్రహాలకు మాత్రమే కళ్యాణం జరుగుతుంది. ఈ ఒక్కరోజు మాత్రం లోపల ప్రతిష్ఠ చేసిన విగ్రహాలకు కళ్యాణం జరుగుతుంది. ఈ కళ్యాణం చాలా విశేషమైన కళ్యాణం. ఇందులో కూడా భక్తులందరూ పాల్గొనవలసిందిగా కోరుతున్నాం. రేపు ఉదయం 9ంటికి మహారథోత్సవం జరుగుతుంది. రథస్థం కేశవం దృష్ట్యా పునర్జన్మ న విద్యతే అని రథం మీద ఉండేటువంటి విష్ణుమూర్తిని దర్శిస్తే పునర్జన్మ ఉండదట. కాబట్టి రేపటి రోజు అందరూ భక్తులు వచ్చి రథాన్ని లాగి స్వామిని దర్శించి మనందరం కూడా కైవల్య ప్రాప్తిని మరియు ఇష్టకామితార్థాలన్నీ కూడా తీర్చుకుందామని అందరినీ కోరుకుంటున్నాం. శుభమస్తు, మంగళం భవతు.
అందరికీ నమస్కారం. మా ఆహ్వానాన్ని మన్నించి రుద్రపాటి వెంకటేశ్వర నాయుడు, అనుపమ గారు ఆహ్వానం మేరకు ఇచ్చేసిన భక్తజనులందరికీ స్వాగతం, సుస్వాగతం. ఈరోజు విగ్రహ ప్రతిష్టతో పాటు ఈవినింగ్ కళ్యాణము, ధ్వజారోహణ అంతా జరుగుతుంది. కాబట్టి ఈ కార్యక్రమానికి నా నరుకూరులోని ఎస్ఎల్వి రాయల్ ఎస్టేట్లో నూతనంగా నిర్మించినటువంటి శ్రీ లక్ష్మీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఆలయానికి ఆలయ ప్రతిష్టకి ఇచ్చేసినటువంటి భక్తులందరికీ స్వాగతం, సుస్వాగతం. ఈరోజు కార్యక్రమాలన్నింటినీ అందరూ పార్టిసిపేట్ చేసి విజయవంతం చేయవలసిందిగా, దేవుని యొక్క తీర్థ ప్రసాదములు స్వీకరించాల్సిందిగా కోరుచు, ముఖ్యంగా రుద్రపాటి వెంకటేశ్వర నాయుడికి, అనుపమ గారులకి మరియు వారి బ్రదర్స్ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ స్వాగతం. Thank you. నా పేరు వెంకట సురేంద్ర బాబు.